జూలై ఇరవై రెండు. సమస్తం కంటే క్రీస్తు ఉన్నతుడు. దేవుని వాక్కు అనేది లేఖనాల్లో మన ప్రభువుకు గల సుపరిచిత నామాల్లో ఒకటి. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వరకు. మనం మన మనసులను, హృదయాలను మన మాటల ద్వారా ఇతరులకు బయలుపరిచినట్టే, శరీరధారి అయిన దైవవాక్కు ద్వారా, అనగా తన కుమారుని ద్వారా తండ్రి తనను తాను మనకు బయలుపరుచుకుంటాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఏడు నుండి పదకొండు వరకు. ఏ పదమైనా అక్షరాలతో ఏర్పడుతుంది. యేసుక్రీస్తు కూడా ఆల్ఫా ఓమెగా అయి ఉన్నాడు. ప్రకటన ఇరవై రెండు పదమూడు. ఆయన దేవుని ప్రత్యక్షత యొక్క దైవిక అక్షరమాల. దేవుని వాక్యం సజీవమైనది మరియు శక్తిగలది. హెబ్రీ నాలుగు పన్నెండు. అదీగాక అది భూమి మీద ఆయన ఉద్దేశాలను నెరవేర్చుతుంది. ప్రకటన పదిహేడు పదిహేడు. స్వయంగా యెహోవా ఇలా అంటాడు, నా వాక్యము నెరవేర్చుటకు ఆతురపడుచున్నాను. యిర్మీయా ఒకటి పన్నెండు. సృష్టి చేయడంలో తండ్రికి దైవవాక్కు సాధనంగా ఉన్నట్టే యోహాను సువార్త ఒకటి ఒకటి నుండి మూడు. ఆయనకు తీర్పు తీర్చడానికి, సమాప్తం చేయడానికి కూడా దైవవాక్కు సాధనం. క్రీస్తు యొక్క అతి ప్రాముఖ్య నామం రాజుల రాజు, ప్రభువుల ప్రభు. ప్రకటన పంతొమ్మిది పదహారు. ఇది ఆయన జయప్రదమైన నామం. అది దానియేలు రెండు నలభై ఏడు వంటి వచనాలను మనకు స్ఫురింపజేస్తుంది. పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదిహేనవ వచనంలో యేసుక్రీస్తుకు ఇదే నామాన్ని ఉపయోగించాడు. ఆ పేరు క్రీస్తు యొక్క సార్వభౌమాధికారాన్ని గురించి మాట్లాడుతుంది. ఎందుకంటే అందరూ రాజులు మరియు ప్రభువులు ఆయనకు లోబడి తీరాలి. రోమన్ సామ్రాజ్య సింహాసనంపై ఎవరున్నారనే దానితో నిమిత్తం లేకుండా యేసుక్రీస్తు తన రాజు మరియు ప్రభువు. గుర్తుంచుకోవాల్సిన లేఖనం: నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కళంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలములయందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభునై ఉన్నాడు.
తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనం మరియు పద్నాలుగు పదిహేను వచనాలు. ఇంకొన్ని లేఖనాలు. నేటి పాఠానికి మళ్ళీ వెళ్ళి అందులో పేర్కొబడ్డ వచనాలను పరిశీలించండి. చేయాల్సిన పని: మీ ప్రార్థనను ఆరాధన మరియు అర్చన సహితమైనదిగా చేయండి. ఆయన లక్షణాలకై దేవుణ్ణి స్తుతించండి. మీరు ప్రార్థించడానికి ముందు ఈ లక్షణాలను వరుసగా రాయండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.